Kurichedu మండలంలో వాలంటీర్లుగా పనిచేస్తున్న రెండు వందల తొమ్మిది మంది వాలంటీర్లకు బూచేపల్లి సుబ్బారెడ్డి వెంకాయమ్మ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఐదు లక్షల విలువైన ప్రమాద బీమా సౌకర్యాన్ని ఈ సందర్భంగా కల్పించారు. వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో భాగంగా కురిచేడు వచ్చిన ఆయన వాలంటీర్లతో మాట్లాడి వారి సేవలను గుర్తించి ఈ అవకాశం కల్పించినట్లు వివరించారు. అనంతరం వాలంటీర్లు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి, జడ్పీ చైర్మన్ వెంకాయమ్మకు ప్రత్యేక కృతజ్ఞతలు ఈ సందర్భంగా తెలియజేశారు.
ఇక్కడ మన కళ్యాణంలో మీటింగ్ పెట్టినప్పుడు ఒక వాలంటీర్ అడిగాడు, సార్ మాకు ప్రమాద బీమా కావాలని చెప్పేసి వాళ్ళు అడిగారు. ఎవరికి ఆలోచన రాలే, ఆ పిల్లోడికి ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాలే. సార్ మేము రకరకాల ప్లేస్లో జర్నీలు చేస్తున్నాం, బైకులు పోతుంటాము, ఏమైనా ఇబ్బందులు జరుగుతున్నప్పుడు అన్నప్పుడు నేను అమ్మగారు అనుకొని మా బూచేపల్లి వెంకయ్యమ్మ సుబ్బారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ నుంచి సుమారుగా ఐదు లక్షల రూపాయల బీమా, ప్రమాద బీమా మా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మన వాలంటీర్లందరికీ ఇస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం. దాని తర్వాత ఇంకా ఆఫ్ the record మన ఎంపీ గారు కూడా వచ్చారు, మన కొత్త చేవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కూడా మన ఎంపీ అభ్యర్థి, వాళ్ళు కూడా మిమ్మల్ని కూడా గుర్తించి వాళ్ళు మీకు కూడా గిఫ్ట్లు పంపిస్తారు. అవి కూడా తీసుకొని మీరు జాగ్రత్తగా పార్టీ కోసం పనిచేసి జగన్మోహన్ గారిని సీఎం చేసుకోవడం కోసం నాకు కూడా మద్దతు ఇవ్వాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని.